డెబ్బై ఏడేళ్ల స్వాతంత్ర భారతంలో ఎన్నో మార్పులు చూశాం. కానీ గత ఇరవై ఏళ్లుగా గుడివాడలో మారింది ఏముంది? గుడివాడని స్వర్ణవాడగా మారుస్తానని వాగ్దానాలిచ్చి నేడు గుంతలవాడగా మార్చారు. దారి చూపాల్సిన రహదారులు రక్తమోడుతున్నాయి. పంటలకు నీరందించే కాలువలు పూడుకుపోతున్నాయి. వైద్యం అందించే ఆసుపత్రులు వైద్యులు లేక వెలవెలబోతున్నాయి. Bhimavaram Pamarru railway level crossing దాటి వెళ్లాలి అంటే గంటల సమయం పడుతోంది. ప్రభుత్వ పాఠశాలలు శిథిలావస్థకు చేరుకున్నాయి. నూతన భవనాలు ఐదేళ్లుగా నిర్మాణ దశలోనే ఉన్నాయి. తేలికపాటి వర్షానికి రహదారులు మునిగిపోతున్నాయి. డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి. రైతు బజారుకి వెళ్లాలంటే దుర్గంధంతో ప్రజలు రోజూ ఠారెత్తిపోతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే మరెన్నో. వీటన్నిటినీ పరిశీలించి ప్రజల సంక్షేమం కోరే నాయకుడే కరువయ్యాడు. కబ్జాలు, క్యాసినోవాలు, ఇసుక దందాలలో మునిగి తేలడంలో క్షణం తీరిక లేకుండా సొంత జేబులు నింపుకుంటూ పబ్బం గడిపేస్తున్నారు. దేహీ అని అడిగిన ఆ నాయకుడి ఆదరణకి గుడివాడ ప్రజలు ఏమాత్రం నోచుకోలేకపోతున్నారు. ఇంకెంతకాలం ఈ అరాచక పాలనలో మగ్గుదాం? మనకంటూ ఆత్మాభిమానం లేదా? పోరాడే సత్తువ లేదా? ప్రశ్నించే గొంతు లేదా? ధిక్కరించే హక్కు లేదా? ధైర్యంగా ఎదుర్కొనే దమ్ము లేదా? మేల్కొండి ప్రజలారా, మీ గళం వినిపించండి, మీ పాదం కదిలించండి, ఈ అరాచక ప్రభుత్వాన్ని కూలగొట్టండి. గుడివాడని మనం కన్న కలలవాడగా మలుచుకుందాం. మార్పు తీసుకొద్దాం, స్వర్ణవాడగా మలుచుకుందాం. మన ఊరి బాగు కోసం, మన వారి మంచి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం మన వెనిగండ్ల రాము తెలుగుదేశం పార్టీ గుడివాడ అభ్యర్థినే గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై జై వెనిగండ్ల రాము.